Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు వీడియో అయితే నా మ్యారేజ్ అండి. 4 years back నేను మగ్గం వర్క్ అయితే చేయించుకున్నాను కదా. సో వాటి కాస్ట్ అప్పట్లో కాస్ట్ ఎంత ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, రెండు కూడా కంపేర్ చేసుకుందాము. అండ్ అలాగే బ్లౌజెస్ మోడల్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది కూడా చూసేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం, ఎక్కడ కూడా వీడియో స్కిప్ చేయొద్దు, ఫుల్ వీడియో చూసేయండి. సో ఇదైతే నా రిసెప్షన్ బ్లౌజ్ అండి. ఇది ఈవినింగ్ కదా, సో ఈవినింగ్ అయితే ఎప్పుడు కూడా బ్రైట్ కలర్స్ బాగుంటాయి కదా. సో నేనైతే పింక్ కలర్, శారీ అయితే ఎల్లో. నేను పిక్స్ అయితే కింద యాడ్ చేస్తాను చూడండి. వర్క్ అయితే నేను కుందన్స్ ఎక్కువ కూడా హెవీ కుందన్స్ అయితే పెట్టించుకున్నాను. అవైతేనే కదా లుక్ ఉంటాయి మనకి శారీ అంతా కూడా. శారీ ఎప్పుడు డల్ ఉన్నా కూడా బ్లౌజ్ అనేది హెవీగా ఉండాలి, అప్పుడు మనకి బ్రైట్గా కనిపిస్తాము, లుక్గా కనిపిస్తాము. సో ఇదైతే చూడండి కుందన్స్ వర్క్, ఎల్లో కలర్ థ్రెడ్డింగ్ అయితే పెట్టించుకున్నాను. ఎల్లో కలర్ థ్రెడ్డింగ్ పెట్టించుకొని మొత్తం కూడా కుందన్స్ పెట్టించుకున్నాను. చిన్న చిన్న వైట్ కుందన్స్ అండ్ పెద్దది పింక్ కలర్ కుందన్స్, పెద్ద కుందన్ అయితే పెట్టించుకున్నాను. చిన్న చిన్న బ్లౌజెస్కి పింక్ బ్యాక్ సైడ్ అక్కడక్కడ కూడా చిన్న చిన్న థ్రెడ్డింగ్ వర్క్ చేయించుకొని జస్ట్ కన్నీ కనిపించినట్టు చిన్న వైట్ కలర్ స్టోన్స్ అయితే పెట్టించుకున్నాను ఆ థ్రెడ్ వర్క్కి. శారీ హెవీ అనిపించిందండి, ఎందుకంటే బ్లౌజ్ చాలా హెవీగా ఉంటుంది కదా కుందన్ వర్క్ చేయించుకుంటే. సో దీని కాస్ట్ వచ్చేసి అప్పుడులో నాకు 2000 అయిందండి, 2100 అయింది. సో ఇది వచ్చేసి నా సెకండ్ బ్లౌజ్ అండి. ఇది నేను మ్యారేజ్లో తాళి కడతారు కదా, అప్పుడు అయితే కొనుక్కున్నాను ఇది, ఆ బ్లౌజ్ ఇది. ఇదైతే ఫుల్ హ్యాండ్స్ పెట్టించుకున్నాను. అంటే మనకి హ్యాండ్స్కే కదా లుక్ అనేది ఎక్కువ కనిపించాలి, అందుకని నేను హ్యాండ్స్కి లుక్ ఎక్కువ కనపడాలని ఇక్కడ నేను ఎక్కువ వర్క్ అయితే చేయించుకోమన్నాను. శారీ అయితే నాది ఎల్లో కలర్ అండి, ఎల్లో గోల్డ్ ఫినిష్లో వస్తుంది అండ్ మెరూన్లో కలుస్తుంది లైట్ లైట్గా. సో అత్త వాళ్ళ సాంప్రదాయం ప్రకారం నా మోడల్ తీసుకున్నాను. మొత్తం కూడా అక్కడక్కడ గ్రీన్ కలర్ యాడ్ చేయించుకున్నాను, గ్రీన్ కలర్ థ్రెడ్డింగ్, వంకాయ కలర్ థ్రెడ్డింగ్ యాడ్ చేయించుకున్నాను. ఇంక మొత్తం కూడా ఫుల్ కుందన్సే పెట్టించుకున్నాను. బ్యాక్ సైడ్ అయితే రౌండ్ నెక్ పెట్టించుకున్నాను. దానికి రెండు హ్యాంగింగ్స్ అయితే పెట్టించుకున్నాను. ఫుల్ హ్యాండ్స్ పెట్టించుకున్నాను కదండి, ఆ మ్యారేజ్లో అయితే హెవీ అయిపోయింది నాకైతే ఇది. చూడండి హ్యాండ్స్కి అయితే చాలా హెవీగా అనిపిస్తుంది కదా ఇది. సో అన్నీ కూడా ఒక ఆమె దగ్గరే కుట్టించుకున్నానండి. ఇదైతే 2000 అయింది అప్పుడు. ఓన్లీ మగ్గం వర్క్ చేయడానికి 2000 అండి. తర్వాత బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయడానికి మళ్ళీ 300 ఎక్స్ట్రా తీసుకున్నారు. సో ఇది వచ్చేసి నా థర్డ్ బ్లౌజ్ అండి. ఇది జీలకర్ర బెల్లం పెట్టే ముందు కాదు, ఫస్ట్ స్టార్టింగ్లో మండపానికి అయితే వెళ్తాం కదా, అప్పుడు తీసుకున్నాను ఇది. సో ఆ శారీ మీద బ్లౌజు. దీనికైతే నేను ఎంబ్రాయిడింగ్ వర్క్ చేయించుకున్నానండి. మొత్తం కూడా చిలుకలు ఉంటాయి కదా, రెండు చిలుకలు హెవీ వర్క్ లాగా ఎంబ్రాయిడింగ్లోనే హెవీ వర్క్ అయితే పెట్టించుకున్నాను.
శారీ వచ్చేసి నాది వైలెట్ కలరు. సో ఆ శారీ కలర్ అంతా నేను చిలకలు పెట్టించుకున్నాను. చూసారా, హెవీగా అనిపించాయి కదా చిలకల కలర్స్ కానీ ఆ లుక్ కానీ. టమాటా కలర్ కదా బ్లౌజ్ అనేది చాలా లుక్గా అనిపించింది. బ్యాక్ సైడ్ కూడా రెండు చిలకలు, రైట్లో ఒకటి లెఫ్ట్లో ఒకటి. సో దీని కాస్ట్ వచ్చేసి 600 అండి. అప్పుడైతే రీజనబుల్గానే ఉన్నాయి, తెలిసినాము కాబట్టి 600కి చేసింది. ఇప్పుడైతే హెవీగానే ఉంటాయండి కాస్ట్లు. ఇంకా పట్టు వస్తుంది కదా హ్యాండ్కి, మనకి బ్లౌజ్లో పట్టు వస్తుంది కదా హ్యాండ్స్కి, అక్కడ నేనైతే అది వేస్ట్ చేయకుండా నేను కింద అయితే పెట్టించేసుకున్నాను. బాగుంటుంది కదా లుక్ అని. కరెక్ట్గా అయితే సెట్ అయిపోయిందండి నేను చేయించుకున్న దాన్ని బట్టి. సో బ్యాక్ సైడ్ చూడండి, అక్కడక్కడ డాట్స్ ఇచ్చేసి రౌండ్గా చిన్న చిన్న డాట్స్లో ఇచ్చేసి థ్రెడ్డింగ్ పెట్టించుకున్నాను. లైట్గా థ్రెడ్డింగ్ పెట్టించుకొని జస్ట్ ఒక కుందన్, లైట్ కుందన్ లాగా వస్తాయి కదా అలాంటివి పెట్టించుకున్నాను. చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే సెట్ చేయించుకున్నాను. బ్యాక్ సైడ్ ఫ్లవర్స్ పెట్టించి చుట్టూ కూడా థ్రెడ్ వర్క్ లాగా పెట్టించేసుకున్నాను. ఇంకా సైడ్స్ రెండు చిలకలు వచ్చేటట్టు పెట్టించుకున్నాను. దీని కాస్ట్ కూడా చాలా తక్కువేనండి నాకు తెలిసి, ఎందుకంటే అప్పుల్లో కాస్ట్ అనేది పర్వాలేదు 4 years back. ఇప్పుడైతే మరీ ఓవర్గా ఉన్నాయి కాస్ట్, ఏమైనా చేయించుకుందామన్నా కూడా చాలా అవసరమా అన్నట్టు అనిపిస్తుంది. సో ఎప్పుడైనా కూడా మ్యారేజ్లోనే హెవీగా చేయించేసుకోండి ఎవరైనా కూడా. అప్పుడైతే మనకి మ్యారేజెస్ చేయించుకున్నామంటే తర్వాత మనం శారీస్ కొనుక్కున్నా కూడా ఆ బ్లౌజెస్ మనం సెట్ చేసేసుకోవచ్చు. అప్పుడే మనం గ్రాండ్గా చేయించుకోవాలి, ఒక్కసారే కట్టుకుంటాం కదా అని నిర్లక్ష్యం అయితే చేయొద్దు. మ్యారేజ్లోనే మనం బాగా కనపడాలి. సో ఆ బ్లౌజెస్ కూడా మనకి ఎన్ని ఇయర్స్ అయినా పనికి వస్తూ ఉంటాయి కాబట్టి అప్పుడే మనం గ్రాండ్గా చేయించుకోవాలి. సో నెక్స్ట్ వచ్చేసి ఇది రెడ్ కలర్ అండి, జీలకర్ర బెల్లం పెడతారు కదా అప్పుడు. నాకైతే ఈ బ్లౌజ్ అయితే చెడగొట్టేసిందండి ఆమె, నాకు అస్సలు నచ్చలేదు. నార్మల్గా నాకు వచ్చిన కలర్ శారీ కలర్ వచ్చేసి రెడ్ గోల్డ్ ఫినిష్. చూడండి అక్కడ నేను పెట్టాను కదా. సో తినే ఏమేం చేసిందంటే గ్రీన్ కలర్ ఎలిఫెంట్స్ రాంగ్ వేసేసింది. అసలు నాకైతే లాస్ట్ మినిట్ ఇంకేం చేయలేం కదా అనేసి ఇంక సైలెంట్ అయిపోయాను. చాలా అంటే చాలా కోపం వచ్చింది ఆమె మీద, ఎందుకు ఇలా చేశారు వర్క్ అని. అప్పుడు దీనికి 650 తీసుకుంది. మొత్తం కూడా గ్రీన్ కలర్ ఇచ్చేసింది. నార్మల్గా చేసినా బాగుండు, కానీ గ్రీన్ కలర్ ఇచ్చింది. అది అసలు గ్రీన్ ఎందుకు ఇచ్చింది అనేది అర్థం కాలేదు. ఇంకా మ్యారేజ్కి తప్పదు కదా, ఇంక అడ్జస్ట్ అయిపోవాలి, అలా కట్టేసుకున్నాను. ఇది ఎలిఫెంట్స్ ఏమో గ్రీన్ కలర్లో ఇచ్చింది, సైడ్స్ పువ్వులు ఇచ్చింది. దీనికి కూడా నేను థ్రెడ్ వర్కే చేయించుకున్నాను. చూసారా, గ్రీన్ కలర్ ఫ్లవర్స్ అన్ని ఇచ్చింది. ఈ శారీ అయితే హెవీ అండి, బ్లౌజ్ అయితే డల్ చేసేసింది. అసలు రెడ్ మీద గ్రీన్ ఏంటి అని చాలామంది అడిగారు. ఇంకేం చేస్తాం, కంగారులో హడావిడిలో ఏదో ఒకటి చేయించేసుకున్నాం. అలాగే అయితే చిన్నదిగా వర్క్ అలా ఇచ్చారు, అది నాకు కట్ అవ్వడానికి అవ్వలేదు, ఫ్రంట్ సైడ్ వచ్చేసింది ఇది, ఇంకా అలా ఉంచేసుకున్నాను. ఈ బ్లౌజ్ అయితే నాకు అస్సలు సెట్ అవ్వలేదండి మ్యారేజ్లో. మిగతా బ్లౌజెస్ అయితే సెట్ అయ్యాయి కానీ ఇది అసలు సెట్ అవ్వలేదు. సో నా మ్యారేజ్ బ్లౌజెస్ అయితే ఇవే 4 కూడా నా మ్యారేజ్ బ్లౌజెస్.
రిసెప్షన్కి, మ్యారేజ్కి అండ్ మండపానికి వెళ్తారు కదా అప్పుడు. సో వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.